సప్త మహర్షులలో అగ్రభాగాన అగ్రస్థానాన ఉన్నవాడు బ్రహ్మర్షి వశిష్ఠ మహర్షి. ఆయన పెళ్లి చేసుకున్న స్త్రీ ఒక మాదిగ జాతిలో పుట్టినటువంటి స్త్రీ. ప్రతి బ్రాహ్మడు కూడా పెళ్లి చేసిన తర్వాత నూతన వధూవరులను, నూతన దంపతులను బయటికి తీసుకొచ్చి అదిగో అరుంధతి నక్షత్రం చూడండి అని చూపిస్తారు. పట్టపగలైనా సరే అదిగో చూశాను చూశాను అనాలి. అరుంధతి నక్షత్రాన్ని చూపించకపోతే పెళ్లి కంప్లీటే కాదు. అరుంధతి నక్షత్రాన్ని చూపించాలట. చూపించేవాడు ఒక బ్రాహ్మడు, చూసేవాళ్ళు కూడా అగ్రజాతి వాళ్ళు. ఒక మాదిగ స్త్రీని చూస్తే తప్ప వాళ్లకు పెళ్లి కంప్లీట్ కాదు. అలాంటప్పుడు మరి మాదిగ జాతిని మొత్తం కలుపుకోవచ్చు కదా. ఆకాశంలో ఉన్న మాదిగ స్త్రీని చూస్తే నీకు పుణ్యం వస్తుంది, మీ ఊర్లో ఉన్న మాదిగను చూస్తే పాపం ఎలా వస్తుంది? సమాధానం లేదు. ఇంకెన్నిసార్లు అడగాలండి? ఎన్ని వందల సంవత్సరాలు అడగాలి? ఎప్పటికి చెబుతారు?